karthika pournami గురించి పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. karthika pournami రోజున ఈ ఒక్క పని చేయటం వల్ల కోటి పాపాలు తొలగిపోతాయి అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. ఇక మనం తెలిసి తెలియక ఎన్నో పాపాలను చేస్తూ ఉంటాము. వాటి నుండి విముక్తి పొందడానికి కార్తీక మాసం ఎంతో మంచిది అని చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా ముఖ్యంగా కార్తీక పౌర్ణమికి చాలా విశిష్టత ఉంది. ఈ karthika pournami రోజున ఈ కొన్ని పనులు చేస్తే చాలు, ఇక ఎలాంటి కష్టాలు అనేవి ఉండవు. ఈ మాసం అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. హిందూ మతంలో ఎంతో పవిత్రమైనది. ఈ రోజున ప్రజలు విష్ణువును ఆరాధిస్తూ ఉంటారు. అలానే పరమశివుణ్ణి కూడా పూజిస్తూ ఉంటారు. శివలింగానికి అభిషేకాలు కూడా చేస్తూ ఉంటారు. ఉపవాసం ఉంటారు. ఈ ఏడాది కార్తీక మాసం అక్టోబర్ 29న ప్రారంభమవుతుంది. ఈ కార్తీక మాసం విష్ణువు ఆరాధనకు అంకితం చేయబడినది. మరియు కార్తీక మాసంలో karthika pournami ఎప్పుడు వస్తుంది, ఆ సమయంలో ఎలాంటి పనులు చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే కార్తీక మాసం అనేది హిందూ క్యాలెండర్ ప్రకారం karthika pournami నవంబర్ 26న అంటే ఆదివారం మధ్యాహ్నం 3:53 గంటలకు ప్రారంభమవుతుంది. అలాగే పూర్ణిమ తిథి నవంబర్ 27 సోమవారం మధ్యాహ్నం 2:45 గంటలకు ముగుస్తుంది. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమిని ఈ ఏడాది నవంబర్ 27న జరుపుకుంటున్నారు. అయితే ఉదయం వచ్చిన దానిని లెక్కలోకి తీసుకుంటారు జ్యోతిష్య శాస్త్ర పండితులు. karthika pournami అనేది ఆదివారం 26వ తారీఖున మొదలవుతుంది. కానీ ఆదివారం 26వ తారీఖున 3:53 గంటలకు ప్రారంభమవుతుంది. ఇది మధ్యాహ్నం పూట ప్రారంభం అయినందువల్ల ఈ ఆదివారం లెక్కలోకి తీసుకోరు. ఇక సోమవారం రోజు ఉదయం ప్రారంభమవుతుంది కాబట్టి సోమవారం రోజున మాత్రమే జ్యోతిష్య శాస్త్ర పండితులు లెక్కలోకి తీసుకుంటారు. అయితే ఈ సోమవారం మధ్యాహ్నం 2:45 గంటల వరకు ఈ పౌర్ణమి ముగుస్తుంది. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమిని ఈ ఏడాది నవంబర్ 27న జరుపుకుంటారు. ఇక మరి karthika pournami నాడు ఏం చేయాలో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే ఈ పని ఖచ్చితంగా చేయండి అని శాస్త్ర పండితులు చెబుతున్నారు. మత విశ్వాసాల ప్రకారం పౌర్ణమి నాడు ప్రతిదీ కూడా స్నానం చేస్తే సకల పాపాలు తొలగిపోతాయనే నమ్మకం ఉంది.
అలాగే ఈ రోజున పేదలకు దానం చేయటం వల్ల పుణ్యఫలాలు పొందుతారని చెప్తున్నారు శాస్త్ర పండితులు. ఈరోజు ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. శుభ్రమైన ఇంటికి మాత్రమే లక్ష్మీదేవి వస్తుంది అని శాస్త్రం వివరిస్తుంది. ఇకపోతే ఈ కార్తీక మాసంలో ఈ దానం చేయటం వల్ల ఎనలేని సంపద, పుణ్యం, తరతరాలు కూర్చొని తిన్నా తరగని సంపద వస్తుంది అని శాస్త్రవచనం. కార్తీక పౌర్ణమి నాడు బియ్యం, పంచదార, పాలు వంటి తెల్లని పదార్థాలను దానం చేయటం వల్ల శుభ ఫలితాలను పొందుతారనే నమ్మకం ఉంది. హిందూ మతంలో దీపదానానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. అలానే హిందూ మతంలో దీపదానం చేసిన వారికి కోటి పాపాలు తొలగిపోతాయని కూడా పండితులు వివరిస్తున్నారు. కాబట్టి ఈరోజు సాయంత్రం పూట దీపదానం చేయండి. పూర్ణిమ నాడు ఇల్లంతా దీపాలు వెలిగించడం వల్ల సకల దుఃఖాలు తొలగిపోతాయని నమ్ముతారు. కార్తీక మాసంలో ఈ ఒక్క పని మాత్రం అస్సలు చేయకూడదు అని పండితులు మరీ మరీ వివరిస్తున్నారు. అయితే కార్తీక పౌర్ణమి నాడు తులసి ఆకులను తెంపకూడదు. అలాగే ఈ రోజున మీరు మాంసాహారం కూడా తినకూడదు. ఈరోజు సాత్విక ఆహారాన్ని తినాలి. రోజు మందును ఎట్టి పరిస్థితుల్లోనూ తాగకూడదు. కార్తీక పౌర్ణమి సందర్భంగా ఎవరిని అవమానించకూడదు, కోపించకూడదు, ద్వేషించడం, దూషించడం వంటివి చేయకూడదు. దీనివల్ల విష్ణుమూర్తికి కోపం వస్తుంది. తద్వారా అనేక రకాల కష్టాలను అనుభవించే స్థాయికి వెళ్ళగలుగుతాము. ఇక మనం ఏది చేసినా అందులో అపజయం అనేది కలుగుతూ ఉంటుంది. అంతేకాదు, కార్తీక మాసంలో మనం ఈ తప్పులు చేయటం వల్ల శివకేశవుల యొక్క ఆగ్రహానికి ఖచ్చితంగా బలి అవ్వాల్సి వస్తుంది. కార్తీక స్నానం, దానం, జపం, ఉపవాసాలు చేస్తే మంచిదని ధర్మశాస్త్ర గ్రంథాలు వివరిస్తున్నాయి. అదేవిధంగా ఇక ఎవరికైనా సరే దానం, జపం, స్నానం చేస్తే మంచిదని గ్రంథాలు చెబుతున్నాయి. అలా చేయడం కుదరని వారు ఏకాదశి, ద్వాదశి, చతుర్దశి, పౌర్ణమి రోజుల్లో ఈ నాలుగింటిలో ఏదో ఒక రోజుని ఆచరించినా సరే మంచి ఫలితం వస్తుంది అని పండితులు వివరిస్తున్నారు. ఇక అందుకు కూడా శక్తి లేని వారు, ఇందులో వేటిని పాటించని వారు పౌర్ణమి నాడు శివాలయంలో దీపం వెలిగించిన పాండరిక యజ్ఞం చేసినంత ఫలితం వస్తుందని ప్రతీతి. అదే కార్తీక పౌర్ణమి ప్రాశస్త్యం. కార్తీక పౌర్ణమి నాడు వేకువజామునే లేచి శివనామస్మరణతో తలార స్నానం చేసి భక్తి శ్రద్ధతో దీపారాధన చేసి వాటిని అరటి డొప్పల్లో పెట్టి చెరువులు, నదులు వంటి వాటిలో వదిలివేయాలి.
పెళ్ళి కాని స్త్రీలు ఇలా చేస్తే పెళ్ళి తొందరగా కుదురుతుంది. అలానే మహిళలు, పెళ్లి కాని స్త్రీలు, పెళ్ళైన స్త్రీలు ఎవరైనా చేయవచ్చు. పెళ్ళైన స్త్రీలు ఇలా చేస్తే తమ సౌభాగ్యం నిండు నూరేళ్లు చల్లగా ఉంటుంది. తమ దాంపత్య జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు అనేవి రావు. అలానే పెళ్ళైన స్త్రీలు ఇలా చేస్తే ఇవి మంచి ఫలితాలను ఇస్తాయి. పెళ్లి కాని స్త్రీలు ఇలా చేస్తే మంచి వరుడిని జతగా చేస్తాయి. అంతేకాదు, ఇక ఈరోజు అంటే karthika pournami రోజు నదిలో దీపాన్ని వదిలాక రాత్రికి తులసి కోటలో ఉసిరికాయతో దీపాన్ని వెలిగిస్తారు. అలానే తులసి కోటలో ఉసిరి కొమ్మను నాటుతూ ఉంటారు. అలానే తులసి పక్కన రాధాకృష్ణుల విగ్రహాన్ని ఉంచి పూజిస్తే కోరుకున్న వ్యక్తి భర్తగా వస్తాడని విశ్వసిస్తూ ఉంటారు అని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా karthika pournami రోజున ముత్తైదువలు రెండు రకాల నోములు నోచుకుంటారు. ఒకటి కార్తీక చలిమిల్లు, అలానే రెండవది ఈ నోము కోసం karthika pournami నాడు చలిమిడి చేసి మొదటి సంవత్సరం 5గురు ముత్తైదువులకు, ఆపై రెండవ సంవత్సరం 10 మంది, మూడవ ఏడాది 15 మందికి చొప్పున వాయనాలు ఇస్తూ ఉంటారు. ఇక రెండవది కార్తీక దీపాల నోము. ఆ రోజు రాత్రికి శివాలయంలో 120 దీపాలను వెలిగిస్తారు. తరువాత సంవత్సరం 240 దీపాలు, ఆ పై సంవత్సరం 360 దీపాలు శివాలయంలో వెలిగిస్తారు. ఈ నోములు నోచుకుంటే ఆ పరమశివుని అనుగ్రహం తప్పనిసరి లభిస్తుంది అని పురాణాలు వివరిస్తున్నాయి. ఇంకా karthika pournami నామచకమక అలానే మహాన్యాసపూర్వక ఏకదశ రుద్రాభిషేకం చేయిస్తే శివుడు ప్రసన్నుడవుతాడు అని పురాణాలు చెబుతున్నాయి. ఆ రోజున ఉసిరికాయ దానం చేస్తే దరిద్రం తొలగిపోవటం ఖాయం అని లలితా సహస్రనామం చెబుతుంది. భక్తిగా లలితా సహస్రనామాన్ని భక్తిగా ఆ రోజు అంటే karthika pournami రోజు ఎవరు పాటించినా సరే ఆ దేవి యొక్క అనుగ్రహంతో ఐశ్వర్యాలు ఖచ్చితంగా వస్తాయని, ఐశ్వర్యవంతులుగా మారుతారు అని శాస్త్రం వివరిస్తుంది. అలానే లలిత సహస్రనామాన్ని ఎవరైతే karthika pournami రోజు జపిస్తారో, దీపాన్ని శివాలయంలో వెలిగిస్తారో, పరమశివునికి అభిషేకాన్ని చెంబడి నీటితో చేస్తారో లేదా పంచామృతాలతో అభిషేకం చేస్తారో, రుద్రాభిషేకం చేస్తారో అలాంటి వారికి కోటి పాపాలు దరిద్రాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యంతో కోటీశ్వరులుగా మారుతారు అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. ఈ karthika pournami రోజు చంద్రుడు అమృతాన్ని నింపుకొని ఉంటాడు అని, ఆ రోజు చంద్రకాంతి మనకు తగిలే విధంగా చూసుకోవాలి అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. అలా చేయటం వల్ల మన శరీరంపై కూడా అమృతం యొక్క మంచి కిరణాలు అనేవి పడతాయి. ఆ విధంగా మనకు సంవత్సరం మొత్తం కూడా ఆరోగ్య సమస్యలు రావు అని, పరమశివుని అనుగ్రహం తప్పనిసరి కలుగుతుంది అని శాస్త్రవచనం. ఇక ఈ karthika pournami రోజు తులసి కోట వద్ద 365 వత్తులు pournami రోజు pournami గడియల్లో వెలిగిస్తే సకల దరిద్రాలు పోయి సంవత్సరం మొత్తం పూజ చేసిన పుణ్య ఫలితం లభిస్తుంది.